హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం కూడా మైలవరమేనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే టైమింగ్స్ వచ్చేసి ఎవరైనా మార్కెట్కి రావాలి అని అంటే టైమింగ్స్ మార్నింగ్ ఎయిట్ నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు క్లోజ్ అయిపోద్దండి. ఎవరు రావాలన్నా సరే ఎయిట్ వరకు వచ్చేటట్టుగా ప్రయత్నం చేయండి. ఈ మార్కెట్కి మైలవరం మార్కెట్కి రావాలంటే మార్నింగ్ ఎయిట్కే రావాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మేకపోతులు ఎక్కువగా దొరుకుతాయి. మేకలు, సూడు మేకలు వచ్చాయి ఈ వారం అయితే. సూడు మేకలు ప్లస్ గొర్రెలు ఉండవు ఇక్కడ, గొర్రెలు రావు, ఒక్క కట్టే వస్తుంది. ఎప్పుడు తీసుకొచ్చినా ఒక్కళ్ళే బేరం చేసేవాళ్ళు, ఒక్క అతనే ఉన్నాడు, ఆయన ఒక్కడే తీసుకొస్తాడు అనమాట. గొర్రెలు ఒకటే కట్ట తీసుకొస్తాడు. మేకలు మటుకి పిల్లలు ఉన్న మేకలు తక్కువ అండి, కటింగ్ మేకలు ఎక్కువగా వస్తున్నాయి ఇక్కడికి. పొట్టేళ్ళు ఈ వారం తక్కువగానే వచ్చాయి. ఈ వీడియోలో అయితే మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు చూపిస్తానండి. చాలా అంటే చాలా మేకపోతులు వచ్చాయి, బాగానే ఎక్కువగా వచ్చాయి మేకపోతులు. చాలా మంది మార్కెట్ వీడియోస్, నిన్న మిర్యాలగూడెం మార్కెట్ వీడియోస్ కొంచెం లేట్ అయ్యాయండి. వెంటనే అప్లోడ్ చేద్దాము అనుకుంటా, కాకపోతే ఏంటంటే నెట్వర్క్ ఇష్యూ వల్ల వెంట వెంటనే అప్లోడ్ చేయలేకపోతున్నాను. అంటే అన్ని వీడియోస్ ఒకటేసారి అప్లోడ్ చేయాలన్నా కూడా నాకు ఇబ్బంది అవుద్ది కదా, అందుకనే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. చాలా మంది కామెంట్ చేస్తున్నారు గొర్రెలు అన్నీ కూడా, మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి అందరికీ కూడా. మేకపోతులు అయితే చాలా వచ్చాయి, బేరాలు కూడా ఒకటి రెండు ఎక్కువగా జరుగుతున్నాయి. పెద్దగా కొనే వాళ్ళు అయితే ఎవరు లేరండి, బేరాలు తక్కువే ఉన్నాయి, ఒకటి రెండు జరుగుతున్నాయి. ఎట్లా జరుగుతున్నాయి ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఈ కట్ట వచ్చేసి ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం తమ్ముడిని. ఎన్ని తెచ్చావు తమ్ముడు? ఇరవై ఐదు. అమ్మినవా? ఏం అమ్మలే. బేరాలు బాగానే జరుగుతున్నాయి అంటున్నారుగా, మందమేనా? ఎంత చెప్తున్నావు ఇవి? జత జత పద్దెనిమిది వేలుగా చెప్తున్నారంట. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఈ మూడు మేకపోతులు బేరం జరుగుతుంది, చిన్న పిల్లలు.
పద్నాలుగు వేలు ఇస్తావా? పద్నాలుగు వేలు
ఆ తమ్ముడేం పదిహేను వేలకు తగ్గని అంటున్నాడు. వీళ్ళు మీరు ఎంతకు అడిగారు?
పద్నాలుగు వేలు అన్న.
పద్ పద్నాలుగుకి వచ్చారు, ఇంకొక వెయ్యి డిఫరెన్స్ ఉందా? పద్నాలుగు వేలకు వాళ్ళు అడిగారంట, పదిహేను ఈ అబ్బాయి చెప్తున్నాడు.
పని
ఈ రెండు పోతులు ఒకటి మడకంట, మూడు పోతులు కాదు.
చూసుకో. పదమూడున్నర
పదిహేను అయితే ఫైనల్ ఇస్తా అంటుండే, ఆయన పద్నాలుగు అంటున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇంకొక కట్ట ఉంది, ఈ కట్ట చూద్దాం.
ఈ వారం పెద్దగా ఏం లేదండి. పోతులు అయితే చాలా వచ్చాయి, కాకపోతే కొనే వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఏం చెప్పినావు తమ్ముడు?
ఇరవై రెండు
ఇరవై రెండు వేలు జత. ఎన్ని తీసుకొచ్చినావు?
పన్నెండు అమ్మల
అమ్మినవా ఒక్కటి కూడా? ఏంది ఈ వారం కూడా మందమేనా?
అడిగినాడు.
అడిగే వాళ్ళే లేరంటండి. పోతులు పోతులు మట్టికి చూడండి, అంగో అక్కడ ఒక కట్ట ఉంది, అటైపు ఉన్నాయి ఫుల్గా, మామూలుగా కాదు. ఇంకో నాలుగు రోజులు పోతే ఈ నాటు మేకపోతులు పోయి మహారాష్ట్ర పోతులు వస్తాయి, మహారాష్ట్ర పోతులు వస్తాయి ఇంకో నాలుగు రోజులు అయితే ఇక్కడికి నాటు మేకపోతులు ఆఫ్ చేస్తారు, తగ్గిపోతాయి, నాటు మేకపోతులు రావు. ఇక్కడ బేరం జరుగుతుంది. ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా బాబాయ్? జత ఇరవై మూడు వేలు. ఏంటండి మళ్ళీ ఒకసారి చెప్పు, ఎన్ని ఉన్నాయి? పదమూడు శాలరీలు. జత పదహారు వేలకైతే ఇచ్చేస్తావా? ఇరవై మూడు చెప్తున్నావుగా. చెప్పడం ఇరవై చెప్పడం ఇరవై మూడు చెప్తున్నారంట. జత పదహారు వేలకైతే ఫైనల్ ఇచ్చేస్తా అని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి నాలుగు ఐదు మేకపోతులు ఉన్నాయి. ఏం చెప్పినవి అయ్యి?
ఇరవై మూడు వేలు చెప్తున్నా.
ఇరవై మూడు. ఏనా జత ఇరవై మూడు వేలు అంట. ఇవి కూడా అమ్మినవా నువ్వైనా?
ఏడమ్యా అమ్మే నాలుగు,
ఒక్కటి కూడా? నిజం చెప్పు.
నిజంగా నాలుగు అమ్మే.
నాలుగు అమ్మినవా? పది తెచ్చినవా మొత్తం? నాలుగు అమ్మారంట. ఈ సైజులైనా మొత్తం?
ఈ సైజులో ఇరవై మూడు వేలు కన్నా.
ఎంతకు అమ్మినవా అయ్యి? ఇరవై మూడు అమ్మిన అయితే ఇరవై మూడు వేలకు అమ్మిందంట. ఇవైతే చెప్పడమే ఇరవై మూడు చెప్తున్నారు. పెద్ద కట్టలు చూపిస్తా. ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది. ఈ సైజు అన్నీ ఉన్నాయి ఇందులో, కొంచెం ఎక్కువ శాతం ఏ సైజులు ఉన్నాయి. వీళ్ళు రెండు పట్టుకున్నారు. ఒకటే ఒకటే ఈ ఒక్కటి బేరం జరుగుతుంది. ఎనిమిదిన్నరకి ఆ బాబాయ్ అడిగిండు, తొమ్మిది వేలు అంట. ఎన్ని ఉంటాయి నవీను మొత్తం?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది. ఎన్ని తీసుకొచ్చావు మొత్తం?
మొత్తం యాభై.
అమ్మేసినవా? ఇరవై ఐదు అమ్మినవా? యాభై తీసుకొచ్చి ఇరవై ఐదు అమ్మినంట. టాప్ రికార్డు చేసింది ఇవాళ నవీన్. చూపించాలి కదా ఆ మనిషిని కూడా, మరి రికార్డు సాధించిండు. ఈ వారం మార్కెట్ లో ఇరవై ఐదు మేకపోతులు అమ్మిన వ్యక్తి ఈ ఈ పిల్లోడు ఒక్కడే.
ఐదు ఐదే
ఏ రేట్లు అమ్మిండు అనేది కూడా చూద్దాం. చెప్పు. ఇరవైకి ఇరవై ఒకటి
ఇరవై ఒకటి ఇగరా.
ఇరవై ఒకటికి అమ్మారంట అమ్మినది. ఇప్పుడు ఇప్పుడు మేకపోతు మట్టుకి ఈ మేకపోతు మట్టుకి తొమ్మిది వేలకు ఫైనల్ అయిపోయింది. ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉందండి. ఈ కట్ట అడుగుదాం ఏ రేటు చెప్తున్నారు ఏంటి అనేది. మొత్తం కూడా ఇలాంటి రంగులు ఎక్కువగా ఉన్నాయి, నలుపులు అయితే తక్కువ. ఎన్ని లాక్కుంటున్నారు వాళ్ళు?
వాళ్ళు చూస్తున్నారు.
చూస్తున్నారా? ఎన్ని కావాలండి? వాళ్ళు అక్కడ లాగుతున్నారు పిల్లలు, ఇవి బేరం చేస్తున్నారు, లాగుతున్నారు పిల్లలు. ఇంకా బేరం ఏం అడగలేదు, నచ్చిన పిల్లలు పట్టుకుంటున్నారంట. పట్టుకున్నాక చూద్దాం. ఇక్కడ ఒక ఇక్కడ ఒక కట్ట కొన్నారు. ఎన్ని? ఐదా?
ఐదు.
ఐదు కొన్నారా? ఎంత పడ్డాయండి?
ఐదు లక్షలు.
ఐదు లక్ష. ఒక్కొక్కటి ఇరవై,
ఇరవై ఆరున్నర అండి జత, పదమూడున్నర పదమూడున్నర కొండ ఒక్కొక్కటి పదమూడున్నర.
ఒక్కొక్కటి పదమూడు పదమూడు వేల ఐదు వందలు అండి. ఒక్కొక్కటి పదమూడు వేల ఐదు వందలు అంటే ఇరవై ఏడు వేలు పడ్డది జత. జత వచ్చేసి ఇరవై ఏడు వేలు పడ్డది. ఐదు మేకపోతులండి మొత్తం కూడా ఇవే సైజులు, అన్నీ ఇవే సైజులు ఉన్నాయి. జత ఇరవై ఏడు వేలు.
ఏ ఛానల్?
ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి. ఇవి ఏ రేట్లు చెప్తున్నారు? ఎవరివి ఇవి? మీ
రామారాయ్.
ఎక్కడున్నారు బాబాయ్? ఈ సైజులు ఎంత చెప్పావు?
జత యాభై ఏళ్ళు చెబుతున్నా కట్ట కట్ట
ఎన్ని ఉన్నాయి ఇవి?
పద్దెనిమిది ఛార్జీలు ఉన్నాయి.
అమ్మో, పద్దెనిమిది ఛార్జీలు ఉన్నాయంట. మొత్తం కూడా ఇవే సైజులండి. జత యాభై వేలు, ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, బేరం ఉందంట.
బేరం ఉంది, అడగవచ్చు.
మళ్ళీ అమ్మారా ఏమైనా?
అమ్మి రెండు
రెండే. ఎంతకు అమ్మా?
జత యాభై రెండు వేలు కమ్మి
వీటిల్లో పట్టుకున్నాయి యాభై రెండు వేలకు అమ్మారంట. ఒకవేళ ఎవరైనా అన్ని కొనుక్కోవడానికి వస్తే మటుకి జత యాభై వేలు చెప్తున్నారు.
తగ్గి
ఇంకా తగ్గుద్ది రేటు కూడా. యాభై వేలు చెప్పారు కానీ ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఇంకా తగ్గించి
ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటు ఎత్తనే ఉంటాం.
వెయ్యి రెండు వేలు రెండే అమ్మారు. మార్కెట్ ఎట్లుంది నాన్న ఇవాళ?
రెండు డల్లు పూర్తి డౌన్. వినాయకుడు బొమ్మలు పోయిన దాకా ఇంతే ఉంటది.
వినాయకుడు బొమ్మలు పోయిందాక వినాయకుడు అడ్డం వచ్చారంట వీళ్ళ బేరానికి.
ఆ దేవుడు అట్టే లేదులే, ఆ దేవుడి వెనకెళ్తా మరి అంతమంది తినరుగా ఇళ్ళల్లో ఆడోళ్ళు.
మరి ఇప్పుడు నువ్వేమన్నా వినాయక చవితి, ఆ మరి అది వినాయక చవితికి తినరంట, అందుకోసం తినరు కదా, తినరంట కదా, తినరు నిజంగానే.
చూసుకో పోతులు మొత్తం మొత్తం వీడియో.
కాబట్టి మేకపోతుల బేరం చాలా డౌన్ అయిపోయిందండి.
ఎవరన్నా కావాలన్నా
పోతులు అయితే రావడం చాలా వచ్చాయి. చెప్తావా చెప్తావా?
ఏంటిది?
ఎవరైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. తమ్ముడు నెంబర్ చెప్తాడంట.
తొంభై తొంభై ఐదు సున్నా రెండు నలభై తొమ్మిది పదమూడు యాభై తొమ్మిది.
చెప్పరా నెంబర్? తొంభై ఐదు సున్నా రెండు నలభై తొమ్మిది పదమూడు యాభై తొమ్మిది.
నా పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్, పేరు శ్రీకాంత్ అంట.
కావాలంటే ఇంటికి రావను.
కావాలంటే ఫోన్ చేయండి. వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలా ఎప్పుడు కూడా మేకపోతులు ఉంటాయి.
ఎనీ టైం ఉంటాయి.
ఒకవేళ ఫంక్షన్లకు కానీ ఆర్డర్స్ ఏమన్నా కావాలి అని అంటే తీసుకోవచ్చు. చాలా రీజనబుల్ రేట్కే ఇస్తాం అక్క, ఇంటి దాకా వస్తే కొద్దిగా ఫోన్ చేయమని చెప్ప ఫోన్ నెంబర్ చెప్పమంటే చెప్పాను. ఎవరికైనా కావాలి అంటే ఆ తమ్ముడి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రావడం అయితే చాలా వచ్చాయండి, కాకపోతే బేడ బేరాలు జరగట్లేదు నాకు చూపించడానికి కూడా. ఇక్కడ ఎక్కడో ఒక పెద్ద మేకపోతు బేరం జరుగుతుంది, అది చూపిస్తా. ఇగో ఇది అయిపోయిందా? ఎంతకి? ఒకటి ఇరవై ఎనిమిది వేలు. మీరు ఎంత చెప్పారు చెప్పడం? ముప్పై మూడు వేలు చెప్తే ఇరవై ఎనిమిది వేలకు ఫైనల్ అయిపోయింది అంటే. ఇరవై ఎనిమిది వేలు, ముప్పై మూడు వేలు చెప్పారు వాళ్ళు చెప్పడం.
నాలుగేళ్ళే అన్న, నాలుగేళ్ళే అన్న.
ఏనా? ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. చాలా వచ్చాయి రావడం మేకపోతులు. చాలా పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి ఇక్కడ. ఈ సైజులు ఏ రేట్ చెప్తున్నారు ఏంది అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని తెచ్చినావు గోపి?
పది
అమ్మినవా?
అమ్మా, నాలుగు అమ్మా.
ఎంత రేట్లు నానా?
ముప్పై వేలు చదువుతున్నా. ముప్పై వేలు ఒక్కొక్కటే,
ఒక్కొక్కటి ముప్పై వేలు చెప్తున్నారంట చెప్పడం. అమ్మినా ఎంతకు అమ్మినవరా?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. ముప్పై వేలు చెప్పి ఇరవై ఆరు వేల ఐదు వందలకి ఫైనల్ గా ఇచ్చేసారంట. ఇది కూడా అదే రేట్ చెప్తున్నా, ఎవరైనా ఉంటే ఇవి కూడా అదే రేటుకి ఇస్తారంట. మూడు మూడు ఆరు ఉన్నాయి. పది తీసుకొస్తే నాలుగు అమ్మారు, ఆరు మేకపోతులు ఉన్నాయి. ఇంక ఇవి మేకపోతులే. ఇక్కడైతే వదిలేశారు, ఇక్కడ ఉన్నాయి మేకపోతులు, అటైపు కూడా ఉన్నాయి. ఇంకా అందరినీ అడగట్లేదు నేను, చిన్న మేకపోతులు విడిగా తీస్తానండి. అందరినీ అడగట్లే రేట్లు మటుకి, కొంతమందిని అడుగుతున్నా. ఏదన్నా బేరం జరుగుతుంటే చూపిద్దాం అన్నట్లుగా తిరుగుతున్నా. ఇన్ని కట్టలలో నేను ఇవన్నీ చూపించాలన్నా కూడా మీకు చాలా లెంత్ అయిపోద్దని వీడియో నా భయం. లెంత్ అయితే చూడరేమో అని.
కాదులే.
ఎన్ని అమ్మినా? మూడు. మొత్తం ఈ సైజులేనా? ఈ సైజులు ఎక్కువగా పోయినాయి చూసారు కదా ఇందాక. వాళ్ళు ఒక మూడు అమ్మారు, నాలుగు అమ్మారు, ఒకళ్ళ దగ్గర ఒక నాలుగు. మొత్తం ఈ సైజులు కొంచెం బేరం అవుతున్నాయి. ఎంత చెప్పారు ఒక్కొక్కటి బాబాయ్? ముప్పై రెండు వేలు. ముప్పై రెండు వేలు అంట ఒక్కొక్కటి రేట్. ఇగో ఈ కట్ట ఇందాక మన సబ్స్క్రైబర్ కి మేకపోతులు ఇరవై మేకపోతులు, ఇందులో నుంచి ఇరవై మేకపోతులు తీసిచ్చాము. జత వచ్చేసి ఇరవై రెండు వేలతో ఫైనల్. పెద్ద సైజులు అనమాట వీటి మీద. నేను ఆ వీడియో తీద్దాం అనుకున్నాలే కానీ మా మామయ్య బేరం చేపించాడు. నేను వీడియో రందిలో పడి తీయలేదు, నేను వెళ్ళిపోయా. ఫస్ట్ బేరం కాదేమో అనుకొని వెళ్ళిపోయా. మా మామయ్య ఎక్కించాడట, ఇప్పుడే వచ్చి చెప్తున్నాడు అయిపోయింది బేరము, ఇరవై రెండు వేలకి ఫైనల్, ఇరవై మేకపోతులు ఇప్పించాను అని. ఇవి ఉన్నాయి ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి అడుగుదాం. ఇరవై ఇరవై మూడు వేలు.
మూడు వేలు.
ఇవి ఉన్నాయి కూడా అదే రేట్ చెప్తున్నారు, ఇరవై మూడు వేలు. అవి ఇందాక ఇరవై మేకపోతులు అమ్మినాం కదా, ఇరవై రెండు ఇరవై రెండు తీసుకున్నారు.
ఇరవై రెండు పోతులు అవి.
ఇరవయ్యా ఇరవై రెండు తీసుకున్నారు.
ఇరవై రెండు.
జత ఇరవై రెండు వేల జత ఇరవై రెండు వేలకు ఫైనల్ అయిపోయిందండి. అమ్మిన ఆయన ఇతనే. కొన్నోళ్ళు మన సబ్స్క్రైబరు, వీడియోలో కనిపించర్లే కానీ మామూలుగా ఆయన తీద్దాము అనుకున్నా, కాకపోతే లోడ్ పంపించాక వచ్చి చెప్పాడు నాకు, అందుకని నేను తీయలేకపోయాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.